ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం రాధా దామోదరాయై నమో నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అందరికీ ధనత్రయోదశి, నరక చతుర్దశి, అలాగే దీపావళి శుభాకాంక్షలు. ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ 18వ తారీఖు శనివారం నాడు మనకి శని త్రయోదశితో పాటుగా ధనత్రయోదశి కూడా వచ్చింది. ఈరోజు చాలా విశేషమైన రోజండి. ఈరోజు సాయంత్రం వేళ మన ఇంటి గుమ్మం దగ్గర, అంటే గుమ్మానికి బయట వైపు, మనం బయట నుండి లోపలికి వెళుతూ ఉంటే మన ఎడం చేతి వైపు దక్షిణం వైపున ఈరోజు సాయంత్రం గోధుమ పిండితో చేసిన దీపంలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించినట్లయితే ఇంట్లో ఎవరికైనా ఒకవేళ మనకు తెలియకుండా అకాల మృత్యు అనేది ఉందనుకోండి, ఆ దోషాన్ని ఈ యమ దీపం అనేది తొలగిస్తుందని, తొలగిస్తాను అని యమధర్మరాజు చెప్పినట్లుగా చెప్తూ ఉంటారు. చక్కగా గుమ్మానికి పసుపు రాసి బొట్టుతో పువ్వులతో అలంకరించి ముగ్గులు వేసి ఒక ఆకుపైన ఈ ప్రమిదను వెలిగించి ఆ ప్రమిదను పూజించాలి. అలాగే గుమ్మానికి మరొక వైపు ఉంటుంది కదా, అనగా ఉత్తరం వైపున ఒక కొత్త మట్టి ప్రమిదను నీళ్లతో కడిగి పసుపు రాసి దానికి కూడా కుంకుమ బొట్లు అవి పెట్టి పువ్వు పెట్టి అలంకరించి చక్కగా దాంట్లో నువ్వుల నూనె పోసి వెలిగించాలి. ఆ మట్టి దీపం పక్కనే ఒక రాగి చెంబులో నీళ్లను నింపి ఆ చెంబును గంధం కుంకుమలతో అలంకరించి పుష్పాన్ని ఉంచి చెంబు దగ్గర ఇక ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరము, ఇంకా కొన్ని తులసి ఆకులు, ఉత్తరేణి ఆకులు వేసి ఒకసారి ఆ ఆరోగ్యప్రదాతైన ధన్వంతరి స్వామిని తలుచుకుని ఆయన్ని ప్రార్థించినట్లయితే ఇంట్లో ఆయుర్ ఆరోగ్యాలు అనేవి వృద్ధి చెందుతాయి. ఇక ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగాలి అని అనుకునే వాళ్ళైతే వీటితో పాటుగా శ్రీ లక్ష్మీనారాయణులను అలాగే కుబేరా చిత్రలేఖలను కూడా పూజించుకుంటే మంచిది. మహాలక్ష్మీదేవికి ఆవు పాలతో చేసిన ఏ ప్రసాదమైనా కూడా ఎంతో ఇష్టమండి. ఆవు పాలతో చేసిన ఏ నైవేద్యాన్నైనా కూడా నివేదించవచ్చు. తెల్లారి రోజు ఆ కలశంలోని నీళ్లను అందరూ కొద్ది కొద్దిగా తీర్థంలాగా స్వీకరించి ఇంట్లో అంతా అన్ని ప్లేసెస్లో కూడా జల్లుకొని మిగిలిన నీళ్లను మొక్కల్లో పోయండి. ఇక ఈ నెలంతా కూడా దీన్నే దామోదర మాసం అంటారు కదా, అంటే ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకు చూయించినటువంటి దామోదర లీల అనేది జరిగింది ఈ దీపావళి పండుగ నాడేనండి. అందుకే ఈ కార్తీక మాసం నెల రోజుల్ని కూడా దామోదర మాసంగా పిలుస్తూ ఉంటారు. వీలైనన్ని సార్లు హరే కృష్ణ మంత్రాన్ని జపించుకుంటూ ఉంటే చాలా శుభం జరుగుతుంది. ఇంకా రాధా దామోదరాయ నమః అని అనుకుంటూ ఉండండి వీలైనన్ని సార్లు. అలాగే ధన్వంతరయై నమః అనుకోండి, కుబేరా చిత్రలేఖాయై నమో నమః అని అనుకుంటూ కూడా ఉండండి. అంతా మంచి జరుగుతుంది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీమన్నారాయణ. స్వస్తి.